పార్టీ వాళ్ళు జగన్ నారా వారి సారా ఈ సారానే రాష్ట్ర ప్రజలకు ఇస్తా ఉన్నారు రాష్ట్ర ప్రజల ప్రాణాలనే హరిస్తా ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు దయచేసి రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పండి మీరు అభివృద్ధి అందరూ కూడా వేడుకుంటా ఉన్నారు E que చూడండి రాష్ట్ర ప్రజలందరూ చెప్పుకోవాలి అదే కాదు బాధ్యులైన వ్యక్తుల్ని బాధ్యత కలిగిన వ్యక్తుల్ని దీనిలో మంత్రులున్నా ఎమ్మెల్యేలున్నా ఆఖరికి ప్రభుత్వ అధిపతులు శిక్షించవలసిన తరుణం ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున మద్యం తయారీ జరుగుతూ ఉంటే అక్కడ మద్యం నిల్వ జరుగుతా ఉంటే కళ్ళు మూసుకొని చూస్తా ఉన్నారా దీనికి సంబంధం ఏ ఒక్క వ్యక్తిలో వ్యక్తుల్లో అనామకుల్లో అరెస్టు చేసి చేతులు తులుపుకోవాలనుకుంటా ఉన్నారా మీ ప్రభుత్వ పేదల పాత్ర లేదా మీ మంత్రివర్గ సాధ్యాల పాత్ర లేదా ఇక్కడ తయారు జరుగుతా ఉంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే బామతి చేపి పాత్ర లేదా అని చెప్పడుగుతా ఉన్నా అంటే మీ పాత్ర లేకుండానే ఇన్ని వందల కోట్ల రూపాయల మద్యం విక్రయాలు జరుగుతాయా మద్యం తయారీ ఉందా మద్యం తయారీ కేంద్రాలు నేషనల్ హైవే పక్కన నేషనల్ హైవే పక్కన విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే పక్కన మద్యం తయారీ జరుగుతా ఉందంటే మీకు తెలియకుండా జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా మేమేదో నీతి మంత్రం మేమేదో సంపద సృష్టిస్తాం ఆ సంపదని ప్రజలకు పంచుతామంటే జనం నమి మీ సంపద ఈ విధంగా సృష్టిస్తారు ఈ విధంగా మద్యాన్ని ఏరులై ఇంటికి పంచుతారంటే ప్రజలు ప్రజలు నిజమేననుకొని పాపం ఈ కల్తీ మధ్య చనిపోతుంది రాష్ట్ర ప్రజలు గమనించండి మీడియా మిత్రుల ద్వారా తెలుసుకోండి మీడియా మిత్రుల సహకారం కూడా ఇటువంటి దొంగ ఫ్యాక్టరీలు పెట్టే డిక్షనరీలు పెట్టే ప్రభుత్వ పెద్దల్ని శిక్షించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేస్తుంది ఈ రోజు ఇక్కడికి వస్తే ఎందుకు కేసు పెడతాం అరెస్ట్ చేస్తాం ఉన్నాం ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది ప్రజలకు ప్రాణాలు పోతా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలదీస్తా ఉంది చంద్రబాబు నాయుడు అవ్వచ్చు పవన్ కళ్యాణ్ అవ్వచ్చు ప్రభుత్వ పెద్దలు అవ్వచ్చు కళ్ళు మూసుకున్నారా కళ్ళు మూసుకున్నారా మీరు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వందల కోట్ల కుంభకోణం జరుగుతా ఉంటే కళ్ళు మూసుకున్నావా చంద్రబాబు నాయుడు కళ్ళు మూసుకున్నావా పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి ఇంతమందిని బలి తీసుకుంటా ఉంటే మిగిలి మద్యం తయారీ చేస్తూ ఈ ప్రభుత్వం ప్రజలకి మంచినీళ్ళు గుట్టు మంచినీళ్ళు ఇవ్వండి రా బాబు అంటే మంచి నీళ్ళు మందు మాత్రం ఇస్తాం కత్తి మందు మాత్రం వేస్తాం మేము తయారు చేసిన హారావారి సార మాత్రం వేస్తాం అని చెప్పి చెబుతున్నారంటే సిగ్గుగా లేదా సిగ్గు మాల ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం నారా చంద్రబాబు నాయుడు గారి సంపద సంపదని సృష్టిస్తానని చెప్పి చెప్పాడు ఈ రూపంలో నారా సారా తయారీ కేంద్రాలు ఒకసారి కనుల విందుగా చూడముచ్చటగా చూడమని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నకిలీ డిస్టరీలు నకిలీ ఫ్యాక్టరీలు నకిలీ మందు తయారీ కేంద్రాలు మునుగునపేట ఇబ్రాహీంపట్నం తెనాలి మంగళగిరి పిఠాపురం గుప్పం ఇంకా ఎక్కడ దాకా ఇల్లు తెలియదు తెలీదు రాష్ట్రం మొత్తం కూడా నారావారి సారా తయారీ కేంద్రాలు రాష్ట్ర ప్రజలు ఒక్కసారి తెలుసుకోమని ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలని గమనించమని చెప్పేసి మీ ద్వారా కోరుతా ఉన్నా దయచేసి ఇటువంటి మద్యం ఇటువంటి కల్సీ మద్యం కేంద్రాలు పేద ప్రజల ప్రాణాలను హరిస్తా ఉన్నాయి కొన్ని వందల మంది కొన్ని వేల మంది చనిపోతా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రోత్సహించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆందోళనని మీరందరూ కూడా బలస్పష్టమని చెప్పి మీడియా మిత్రుల ద్వారా కోరుకుంటా ఉన్న రాష్ట్ర ప్రజల్ని గమనించమని చెప్పేసి మీ ద్వారా వేడుకుంటా ఉన్నారు